ఒక వ్యక్తి రక్తంలో యూరిక్ యాసిడ్ ఎక్కువైనట్లయితే కనిపించేటువంటి లక్షణాలు రకరకాలుగా ఉంటాయి. అరికాళ్ళలోని కీళ్ళు లేదా పాదాలలోని కీళ్ళు, చేతులలోని కీళ్ళు లేదా శరీరంలో ఏ భాగంలో ఉన్నటువంటి కీళ్ళు, నడుముకు సంబంధించి కావచ్చు, లేదా మోకాళ్ళకు సంబంధించి కావచ్చు, లేదా గిలకలకు సంబంధించి కావచ్చు, లేదా మెడ ఎముకలకు కీళ్ళకు సంబంధించిన కావచ్చు, నొప్పులు వస్తాయి. వీటికి అనేక కారణాలు ఉన్నాయి. మీరు శాకాహారులైతే ఎక్కువ ప్రోటీన్ ఆహారం తీసుకోకూడదు. మీరు తీసుకునే ఆహారంలో పది శాతానికి మించి ప్రోటీన్ ఎక్కువ ఉండకూడదు. ఎక్కువగా పెసరట్లు, ఎక్కువగా సోయాబీన్స్, శనగలు, బొబ్బర్లు, మినువులు ఎక్కువగా తినరాదు. ఎక్కువగా తిన్నట్లయితే మూత్రపిండాలు ఈ ప్రోటీన్ ఎక్కువగా ఉన్నట్లయితే ఇవి మూత్రపిండాలు దెబ్బతినే పరిస్థితి ఉంది. ఈ రక్తంలో ఎక్కువ కనుక యూరిక్ యాసిడ్ ఉన్నట్లయితే పుల్లని పదార్థాలు, పుల్లని మజ్జిగ, పుల్లని పెరుగు, పుల్లని నిమ్మకాయ, పుల్లని కమలాకాయ, పుల్లని సంత్రాలు, అదేవిధంగా దానిమ్మ గింజలు, ఆవకాయ పచ్చళ్ళు, పుల్లగా ఉండేటువంటి ఆవకాయ పచ్చళ్ళు, నిమ్మకాయ పచ్చడి, ఉసిరికాయ పచ్చడి లాంటివి తీసుకున్నట్లయితే మీ కిడ్నీలలో ఉన్నటువంటి అధికంగా ఉన్నటువంటి యూరిక్ యాసిడ్ అనేది మూత్రం రూపంలో బయటికి వస్తుంది. ఈ రకంగా ఈ ఫోటోలో చూపించిన విధంగా అరికాళ్ళు, అరచేతుల్లో ఉన్నటువంటి ఈ కీళ్ల కదలికలు అనేవి ఎక్కువగా లేకుండా ఉంటాయి. కాబట్టి శరీరాన్ని ఎప్పుడు కూడా నీటితో నింపాలి. అంటే కనీసం రోజుకి మూడు లీటర్ల నీళ్లు తాగాలి. మీరు పని ఒత్తిడిలో ఉన్నా కానీ మీ టేబుల్ మీద ఒక మజ్జిగ గ్లాసు, ఒక టీ గ్లాసు, ఒక మంచినీళ్ళ గ్లాసు, అదేవిధంగా బార్లీ గింజల నీళ్లు ఉండాలి. అలా ఉన్నట్లయితే మీ మూత్రపిండాలు ఆరోగ్యంగా ఉంటాయి. మూత్రపిండాలు ఆరోగ్యంగా ఉంటే కీళ్ళు ఆరోగ్యంగా ఉంటాయి. ఎక్కువగా రెడ్ మీట్, గొర్రె మాంసం, మేక మాంసం ఇలాంటివి ఎక్కువగా తినకూడదు. ఎక్కువ ప్రోటీన్ ఉన్నప్పుడు శరీరంలో మూత్రపిండాలు అనేవి వాటిని బయటికి పంపడం కష్టమవుతుంది. ఒక్కో సందర్భంలో మూత్రంలో ప్రోటీన్ కూడా వెళ్ళిపోతుంది, దాన్ని ఆల్బుమిన్ అంటారు. కాబట్టి మీరు ఆరోగ్యంగా ఉండాలంటే కీళ్ళకి ఎప్పుడూ మసాజ్ చేస్తూ ఉండాలి. మీ శరీరానికి అరికాలు నుంచి నడుం వరకు లేదా మెడ వరకు చక్కని ఆయుర్వేద తైలాలు మనకు మార్కెట్లో లభ్యమవుతున్నాయి. అలాంటి తైలాలను మర్దన చేసుకుంటూ ఉంటే మూత్రం అనేది ఎక్కువగా బయటికి వెళ్ళడానికి ఉంటుంది. శరీరంలో మలిన పదార్థాలు అనేవి బయటికి వెళుతూ ఉంటాయి. ఇవి గమనించండి. ఎక్కువ ప్రోటీన్ ఆహారం తీసుకోకూడదు. బలం కోసం ఎక్కువ ప్రోటీన్ ఆహారం తీసుకుంటే దాని లోడ్ మూత్రపిండాల మీద పడుతుందని గమనించండి. చక్కని వ్యాయామం ఉండాలి శరీరానికి, యోగా చేయాలి, వాకింగ్ చేయాలి. ఇలా చేస్తూ ఉన్నట్లయితే మనిషి అనేవాడు ఆరోగ్యంగా ఉంటాడు. మూత్రపిండాలకు కూడా కదలిక అనేది వస్తుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీకు అనేక వీడియోలు, విజ్ఞానవంతమైన వీడియోలు మీకు అందిస్తాను. Thank you for watching my video.